వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక గేయ స్తోత్ర రత్నాకరంలో ఫలశ్రుతిలో రచించిన 15, 16 శ్లోకాలను గూర్చి తెలుసుకుందాం. ఒక సద్గురువుగా గౌరవం పొందాలంటే అన్ని శాస్త్రాల్ని పూర్తిగా ఆకళింపు చేసుకొని ఉండాలి. ఉత్తమ సాధకులే యోగ సాధనలో అత్యున్నత శిఖరాలకు వెళ్ళగలుగుతారు. దైవానికి ప్రీతికరమైన కార్యాచరణలు చేస్తూ సంకల్ప బలాన్ని పెంపొందించుకొని ఆశించిన శుభ ఫలితాల్ని పొందవచ్చని కొంతమంది నమ్ముతారు. ఉత్తములతో మాట్లాడటం వల్ల ఎన్నో మంచి విషయాలు తెలుస్తాయి.
ఫలశ్రుతి 24 శ్లోకాలలోని 8వ భాగము 15 మరియు 16 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డా.గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
సాధకోత్తమ జనాభీష్ట సిద్ధికారణ ధ్యాన యోగ కళాక్షయ శక్తి ప్రదాత్రి శ్రీకాళీ అల్పబుద్ధ్యనాలోచన హింసానేక దుర్వాంఛా నిర్మూలనాధ్యాత్మిక జ్ఞానాయుధ ప్రదే సర్వభూతహితాక్షయ వాత్సల్యాభివృద్ధి కారణానేక దివ్యాలోచన ప్రదే కాళీ ఆచంద్రార్కాధ్యాత్మిక మార్గాంతరద్భుత ప్రత్యక్షానేకాక్షయ నూతనానుభవ ప్రదే. యోగ సాధన చేసే ప్రతివారు ఏదో ఒక కాంక్షను మనసుల్లో ఉంచుకొని దాన్ని పొందటం కోసం సాధన చేస్తూ ఉంటారు. దీన్నే సంకల్పం అంటారు. లోకంలో కొన్ని వ్యవహారాలు కానీ పనులు కానీ ఆర్థిక బలం, అంగబలం ఉన్నప్పటికీ సానుకూలం కావు. ఏదో అడ్డం పడుతున్నట్లుగా అనిపిస్తుంది, కానీ అదేదో తెలియదు. అలాంటి సమయాల్లో మానవాతీత శక్తులను, అవి తెలిసిన వ్యక్తులను ఆశ్రయిస్తూ ఉంటారు. మానవాతీత శక్తుల తోడ్పాటుతో పనులు అవుతాయా లేదా అనేది వేరే విషయం.
కర్మభూమి వేదభూమి అయిన హిందూ దేశంలో అనాదిగా వస్తున్నది గురు పరంపర. ఒక సద్గురువుగా గౌరవం పొందాలంటే అన్ని శాస్త్రాలను కూలంకషంగా ఆకళింపు చేసుకొని ఉండాలి. ఎలాంటి సమస్యలనైనా తీర్చగలిగే నేర్పు కావాలి. మహోన్నతమైన విద్య, వేద వేదాంగాల పఠనం, శాస్త్ర పరిజ్ఞానం, లౌకిక ప్రపంచంపైన అవగాహన ఇవన్నీ అవసరమవుతాయి. అప్పుడే సద్గురు స్థానానికి కావలసిన అర్హతలు పొందగలుగుతారు. కానీ మహాత్ములై కారణజన్ములైన కొందరు పై అర్హతలు ఏమీ సాధించకుండానే ప్రఖ్యాతి చెందిన సద్గురు స్థానాలలో వెలుగొందుతూ ఉన్నారు. అందుకు కారణం యోగ సాధన. కోరికలతో చేసే యోగ సాధన కొంతవరకు మాత్రమే ఫలితాలను ఇస్తుంది. ధనం కావాలని, వివాహం కావాలని, ఉన్నత విద్యలు చదవాలని, ఉద్యోగాలు రావాలని ఏ కోరికను ఆశించి యోగం ఆచరిస్తే ఆ ఫలితమే దక్కే అవకాశం ఉంటుంది. దేవుడి కోసమైనా దేవత కోసమైనా తపస్సు చేస్తే వారు ప్రత్యక్షమై తథాస్తు అంటారు. అంటే భక్తుడు అడిగే ఆ ఒక్క కోరికే తీరుతుంది. గాలిలో ప్రయాణించాలని అనుకుంటే అదే జరుగుతుంది, కానీ నీటి మీద నడవలేరు. అలాగన్నమాట. ఆ విధంగా కాకుండా మనసులో ఏ కోరికలు లేకుండా దృష్టిని అంతరనేత్రంపై నిలిపి తమ ఆరాధ్య దేవతను దర్శిస్తూ చేసే యోగం ఎంతో అద్భుతమైనది. మోక్షం కోసం, పునర్జన్మ రాహిత్యం కోసం, లోకంలో శాంతి సౌఖ్యాలు అభివృద్ధి చెందటం వంటి వాటి కోసం చేసే యోగ సాధనలు ఉత్తమమైనవి. ఇలాంటి యోగ సాధకులకు శ్రీ కాళీమాత అమ్మవారు అమోఘమైన శక్తిని, అత్యుత్తమ ఫలితాలను ప్రసాదిస్తారు. సాధకులు యోగాన్ని ప్రారంభించినప్పుడు కొంచెం సేపైనా స్థిమితంగా కూర్చోవటం కష్టమవుతుంది. ఏకాగ్రత కుదరదు. ఆసనం వేసుకొని కూర్చుంటే ఎక్కువసేపు అదే స్థితిలో కూర్చోవటానికి ఇబ్బందిగా ఉంటుంది. కాళ్ళు, చేతులు, నడుం అన్నీ నొప్పి పెడుతూ ఉంటాయి. యోగం అంటే ఇన్ని కష్టాలు, ఇబ్బందులు ఉన్నాయా, నేను ఇలా అయితే యోగానికి పనికి వస్తానో లేనో అంటూ మనసులో పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి స్థితిలో శ్రీ కాళీమాత అమ్మవారు వారికి తగిన శక్తిని, ఏకాగ్రతను కల్పిస్తారు. యోగం ప్రారంభించడానికి వెసులుబాటు కలిగిన తరువాత వారు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏమిటి అనే విషయాలను ఆ తల్లే పర్యవేక్షిస్తుంది.
యోగం చేసేవారు ఒక్కోసారి రోజుల తరబడి అదే స్థితిలో ఉండిపోతారు. కానీ వారికి ఆకలి, దప్పిక అనేవి ఏమీ తెలియకుండా ఉండే శక్తిని శ్రీ కాళీమాత అమ్మవారే ప్రసాదిస్తారు. ఎలాంటి అడ్డంకులు రాకుండా సాధకులకు ఉత్తమమైన యోగ మార్గాన్ని సూచిస్తుంది ఆ తల్లి. సాధకుల మనస్సుల్లో ఏ కోరికలు లేవు కనుక వారికి ఏ క్షణాన ఏది అవసరమవుతుందో గమనిస్తూ అన్నీ ఆ తల్లే తీరుస్తుంది. అంటే ఆ తల్లిని ఏది కోరితే అదే ఇస్తుంది. ఏమీ కోరక ఆ తల్లిని ఆశ్రయిస్తే సమస్తము ప్రసాదిస్తుంది అనేది దీని భావం. అత్యుత్తములైన సాధకులు మాత్రమే ఉత్తమమైన కోరికలతో యోగ సాధనలో అత్యున్నత శిఖరాలకు వెళ్ళగలుగుతారు. అందుకు శ్రీ కాళీమాత అమ్మవారు అలాంటి వారికి ధ్యానం, యోగం చేసే కాలంలో అక్షయమైన అద్భుతమైన శక్తులను ప్రసాదిస్తారు. మానవుల బుద్ధులు ఒకే విధంగా ఉండవు. కొందరు మంచి బుద్ధులను అలవాటు చేసుకుంటారు, మరి కొంతమంది చెడును ఆశ్రయించి జీవిస్తూ ఉంటారు. ఈ లక్షణాలు ఒక్కసారిగా మనిషిలో ప్రవేశించేవి కావు. బాల్యం నుంచి మనిషి ఎదుగుదలతో పాటు అవి కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో తల్లిదండ్రుల ఆలోచన విధానాలకు అనుగుణంగా పిల్లల బుద్ధులు రూపుదిద్దుకుంటాయి. పెరిగే కొద్దీ పరిసరాల ప్రభావం, తోటి పిల్లల స్నేహ ప్రభావం, వారి ప్రవర్తన లాంటి ఎన్నో విషయాలు బుద్ధి వికాసానికి తోడ్పడతాయి. కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లలకు సరి అయిన మంచి పద్ధతులు నేర్పకపోయినా ఆ పిల్లలు పెరిగి పెద్దవారైన తరువాత మంచి నడవడికతో గుణవంతులు కావచ్చు. అలాగే బాల్యం నుంచి మంచి ప్రవర్తన, నడవడిక, సద్బుద్ధులను నేర్పుతూ పిల్లలను పెద్ద చేసినా ఆ పిల్లలు ఆ తరువాత దుర్మార్గంగా ప్రవర్తించే అవకాశం లేదని ఎవరూ చెప్పలేరు. సమాజంలో ఎలాంటి గుర్తింపు, ఏమాత్రం పేరు ప్రఖ్యాతులు లేకుండా ఫలానా వాళ్ళు ఈ ఊళ్ళోనే ఉంటారు అనే విషయం కూడా ఎవరికీ తెలియని వారి బిడ్డలు కూడా ఒక్కోసారి అతి ఉన్నతమైన స్థానాలను పొందగలుగుతారు. అందుకు కారణం వారిపైన ఎవరి ప్రభావాలు పడకపోవటమే. ఇందుకు విరుద్ధంగా అన్నీ ఉండి గొప్ప ఖ్యాతి సంపాదించి ఉన్నత స్థితులలో ఉన్నవారి పిల్లల్లో కూడా కొందరు ఎందుకు కొరగాక అసాంఘిక కార్యక్రమాలకు లోనైనప్పుడు అందరూ చీకొట్టడం మనం చూస్తూనే ఉంటాము. తమను తాము ఏ విధంగా ఉన్నతంగా ఆలోచించుకుంటారో అలాగే ఇతరులను గూర్చి కూడా అలాగే ఆలోచించగలిగే బుద్ధిని అలవర్చుకోవాలి. కొంతమంది ఆలోచన విధానాలు సరిగా లేక అన్నీ ఉన్నా ఇతరులను హింసిస్తూ ఉంటారు. అందుకు కారణం సరదా కావచ్చు, డబ్బు కోసం కావచ్చు, తాత్కాలిక మానసిక ఆనందం కావచ్చు. ఇలాంటి వారు దుష్ట ఆలోచనలతో అరాచకాలను చేస్తూ ఏమైనా సాధించవచ్చు అని భావిస్తారు.
తమ తుచ్చమైన కోరికలను తీర్చుకోవటం కోసం ఎలాంటి దుర్మార్గాలకైనా వెనకాడరు. పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో గాని పోవు అంటారు. దుర్మార్గులను మార్చి సన్మార్గులుగా చేయటానికి, హింసా ప్రవృత్తిలో బతికే వారిని అహింసావాదులుగా మార్చటానికి లోకంలో ఎలాంటి మందులు లేకపోవచ్చు. కానీ ఇలాంటి వారికి ఆధ్యాత్మిక మార్గమే శరణ్యం. ఇలాంటి అల్పబుద్ధులు కలిగి హింసా మార్గాలను ఎంచుకొని దుర్వ్యసనాలకు వసులై బాధ్యతారహితంగా జీవితాలను గడిపేవారు శ్రీ కాళీమాత అమ్మవారి చెంతకు చేరి ఆ తల్లిని నిత్యం పూజిస్తూ నిరంతరం మనసులో ఆ తల్లి రూపాన్ని దర్శించుకుంటూ ఉండేవారిలోని దుర్గుణాలు అన్నింటినీ పారద్రోలి వారికి నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానమనే ఆయుధాన్ని ప్రదానం చేస్తుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. భూగోళం పైన నివసించే ప్రాణులన్నింటిలోకి మానవులు తెలివైనవారు. అందుకు కారణం వారికి పంచేంద్రియ జ్ఞానం ఉన్నది. తరతమ భేదాలను గుర్తించగలుగుతారు. మానవుడు స్వేచ్ఛాజీవి కాకపోయినా మిగతా ప్రాణులైన జలచరాలు, పక్షులు, గ్రామాలలో తిరిగే వీధి జంతువులు అన్నీ స్వేచ్ఛగా బ్రతుకుతూ ఉంటాయి. మానవుల హింసా ప్రవృత్తి వీటి దగ్గర నుంచే ప్రారంభం అవుతుంది. వాకిట్లోకి కుక్క వచ్చిందని దాన్ని కర్రతో బాదుతాం. ఇంట్లోకి పిల్లి దూరి పాలు తాగిందని దాన్ని వెంటాడి కొడతాం. వాకిట్లోనికి కుక్క రాకుండా చేసుకోలేకపోవటం మనదే తప్పు. ఇంట్లోకి పిల్లి రాకుండా తలుపు వేసుకోకపోవటం మనదే తప్పు. తప్పు మనదైనా కోపం వాటి మీద, శిక్ష కూడా వాటికే. ఆకాశంలో పక్షి ఎగురుతుంటే సరదాగా ఉండేలు బద్దతో కొడతాం. ఆ దెబ్బతో అది విలవిల్లాడుతూ కింద పడిపోతుంది. ఇదే మనకు తెలియని మనలో ఉండే క్రూరత్వపు కోణం. అలా కాక కొంచెం శాంతంగా ఆలోచించి ఇంటి ఆవరణలోనికి వచ్చిన పక్షులకు, జంతువులకు కొంచెం ఆహారం పెట్టగలిగితే అవి దొంగతనంగా ఇంట్లోకి ప్రవేశించే పరిస్థితి రాదు. పైగా వాటికి ఆహారం పెట్టిన పుణ్య ఫలితం దక్కుతుంది. అవి మనల్ని ఎప్పటికైనా విశ్వాసంతోనే గమనిస్తూ ఉంటాయి. జంతు ప్రేమ అంటే ఇదే. ఈ విషయాలు అనుభవంలో ఉన్నవారికి అలా జంతువులతో, పక్షులతో సాన్నిహిత్యంగా ఉండటం ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుంది. అసలు ప్రేమ అనేదే ఆనందానికి సంకేతం. మానవ సంబంధాలలో ప్రేమ కోరికలను కలిగి ఉండవచ్చునేమో కానీ పశుపక్ష్యాదుల యందు ప్రేమ కలిగి ఉండటం ఎంతో గొప్ప విషయం. అలా కాక లోకంలోని సకల ప్రాణుల యందు అలౌకికమైన ప్రేమ, వాత్సల్యం, సమాన భావం కలిగి ఉన్నవారు దైవస్వరూపులుగా కీర్తింపబడతారు. శ్రీ కాళీమాత అమ్మవారిని పూజించే వారికి ఆ తల్లి సర్వ ప్రాణుల యందు ప్రేమను, వాత్సల్యాన్ని కురిపించగల అద్భుతమైన మంచి ఆలోచనలను కలిగిస్తారు.
శ్రీ కాళీమాతను నిత్యం పూజించి అర్చించే వారికి వారు జీవించినంతకాలం మరియు మరణించిన తరువాత కూడా సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆధ్యాత్మిక మార్గంలోని అద్భుతమైన విచిత్రమైన అనుభూతులను, అనుభవాలను ప్రసాదిస్తారు ఆ తల్లి శ్రీ కాళీమాత. ఆధ్యాత్మిక మార్గంలో పయనించే వారికి నిత్యం ఎన్నో విధాలైన దివ్య అనుభూతులు కలుగుతూ ఉంటాయి. కొన్ని కనిపించని అనుభూతులైతే మరికొన్ని ప్రత్యక్ష అనుభూతులు. సాధకుల సాధనా పటిమను బట్టి ఆ అనుభూతులు అక్షయంగా వస్తూనే ఉంటాయి. గొప్ప సాధన తపస్సు చేసిన వారైతే వారు పరమపదించిన తరువాత కూడా వారికి ఏర్పాటు చేసిన గుడులను, సమాధులను దర్శించుకున్న వారికి మంచి దివ్యానుభూతులు కలుగుతూ ఉంటాయి. ఈ విధంగా వారి పేరును చిరస్థాయిగా చేయగల శక్తి శ్రీ కాళీమాత అమ్మవారికి మాత్రమే ఉన్నదని శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. మహితశ్రేష్ఠ మూలమంత్రాభిషేకానేక యంత్రార్చన ఫలాధికాభీష్ట సిద్ధి ప్రదాత్రి నిత్య సత్యభాషణ ప్రబోధ దీక్షాచరణ పుణ్యజనానుగ్రహ రూపిణి శ్రీకాళీ దివ్య ధర్మాచరణ సంరక్షణోత్తమ పూజ్య జన సంభాషణానుభవాధికయుక్తిప్రదే దైవ సమాన శిశుజనమైత్రి క్రీడా సంభాషణానంద మహాభాగ్యప్రదాత్రి కాళీ. మానవులు కోరుకున్నవి కోరుకున్న విధంగా పొందటానికి ఈ లోకంలో అనువైన మార్గాలు అనేకం ఉన్నాయి. కోరికలు అనేవి మానవులకు సహజమైనవే అయినప్పటికీ అవి ఇతరులకు ఇబ్బందికరమైనవి, హాని కలిగించేవి కాక పరులకు సహాయకారిగా లోక కళ్యాణార్థం చేసే ఆలోచనలు, అలా చెయ్యాలనే కోరికలు అలాంటి వారి జీవితాలను ఉన్నతమైన స్థానాలకు తీసుకుని వెళ్తాయి. లోకానికి మంచిని చేకూర్చే కార్యక్రమాలను చేపట్టాలంటే అవి కేవలం ఒకరిద్దరి వ్యక్తుల వల్ల సాధ్యం కాకపోవచ్చు. ఒకసారి అందరూ కలిసి సమష్టిగా ప్రారంభించినా అవి శుభకరమైన ఫలితాలను ఇవ్వలేకపోవచ్చు. అందుకు కారణం వారు చేపట్టిన కార్యక్రమాలను సరైన రీతిలో ముందుకు తీసుకుపోగలిగే మార్గదర్శి లేకపోవటం అయి ఉండాలి. లేదా ఆ కార్యక్రమం చేయ తలపెట్టిన వారిలో సంకల్ప బలం, సరైన దీక్ష లేకపోవటం కారణం అయి ఉండవచ్చు. ఇలాంటి లోపాలు జరగకుండా దైవబలాన్ని నమ్ముకొని దైవానికి ప్రీతికరమైన కార్యాచరణలు చేస్తూ సంకల్ప బలాన్ని వృద్ధి చేసుకొని తద్వారా ఆశించిన శుభ ఫలితాలను పొందవచ్చు అని కొందరు నమ్ముతారు.
ఇలాంటి వాటిని అంటే దైవ బలం తోడైతే అన్నింటిలోనూ విజయం సాధించవచ్చు ఇంకా గాఢంగా నమ్మేవారు వారి ప్రయత్నంలో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి తాంత్రిక విద్యలను ఆశ్రయిస్తారు. తాంత్రిక విద్యలు అంటే ప్రమాదకరమైనవి, క్షుద్రమైనవి అని భావించనక్కరలేదు. ఈ విద్యలు ఒక పదునైన కత్తి లాంటివి. కత్తి మనదే అయినా దాన్ని ఉపయోగించటంలో పొరపాట్లు జరిగితే మన శరీరాన్ని కూడా గాయం చేస్తుంది. ఈ విద్యలతో సర్వదేవతలను యంత్రముఖంగా పూజిస్తూ ఉంటారు. వేదశాస్త్రానుసారం ఒక్కో దేవతకు ప్రత్యేకమైన మూలమంత్రం ఉంటుంది. మంత్రం అంటే కొన్ని విశిష్టమైన శబ్దాలను కలగలిపి ఒకే అక్షర స్థానం నుంచి పలికించటాన్ని మంత్రబీజం అని, ఇలాంటి మంత్రబీజాలను కొన్నింటిని కలిపి బీజమంత్రం అని చెప్పుకోవచ్చు. ప్రతి మూలమంత్రములో ఆయా దేవతల యొక్క విశిష్ట గుణాలు దాగి ఉంటాయి. అందుచేత తమ కార్యక్రమాలు నిర్విఘ్నంగా విజయవంతంగా పూర్తి కావటానికి ఏ దేవత సహకారం అవసరం ఉంటుందో తెలుసుకుని ఆ దేవత యొక్క మూలమంత్రములోని బీజాక్షరాలను బంగారు రేకుపై కానీ వెండి లేదా రాగి రేకులపై లిఖింపజేసి వాటిని శాస్త్రీయంగా శుద్ధి చేసి ఆ దేవతను ఆ యంత్రములో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అప్పుడు ఆ యంత్రములో ఉన్న దేవతను ఆ తల్లి యొక్క మూల మంత్రంతో పూజలు అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇందువలన కోరుకున్న ఫలితాలు లభిస్తాయని చెబుతారు. ఈ లోకంలో అత్యంత విశిష్టమైన గొప్ప గొప్ప మూలమంత్రాలు ఎన్నో ఉన్నట్లుగా తెలుస్తున్నది. అద్భుతమైన కార్యములను సాధించాలంటే మహత్తరమైన లోకోత్తరమైన మూల మంత్రాలతో యంత్రాలు స్థాపన చేసి వాటికి పూజలు, అభిషేకాలు, అర్చనలు చేయాలి అని చెబుతారు. అప్పుడే లోక కళ్యాణం సాధ్యమవుతుందని, అలా చేసేవారి కోరికలు కూడా సంపూర్ణంగా తీరుతాయని విశ్వాసం. అందుకోసమే ప్రజలందరూ సుఖ సంతోషాలతో కలకాలం జీవించాలని కాబోలు హిందువులలో దేవుడి విగ్రహాలను, దేవతల విగ్రహాలను ప్రతిష్టాపన చేసేటప్పుడు దేవాలయం గర్భగుడులలో దేవతా విగ్రహం కింద భూమిలో యంత్రస్థాపన చేస్తారు. ఆ యంత్రం పైకి కనిపించకపోయినా ప్రతిష్ఠించిన దేవుడినో దేవతనో పూజించటం వలన స్థాపన చేసిన బీజాక్షర సహిత యంత్రం యొక్క శక్తి ఆరాధించిన వారిపై ప్రభావితమై వారి కోరికలను తీరుస్తుంది. కొన్ని చోట్ల యంత్రాలు శ్రీచక్ర రూపంలో అందరికీ కనిపించే విధంగా ప్రతిష్ఠింపబడి పూజలు అందుకుంటూ ఉంటాయి. ఇవన్నీ లోకహితం కోసం, శాంతి సౌభాగ్యాల కోసం ప్రజలచే అంటే భక్తులచే స్థాపన చేయబడిన యంత్రరాజములే. అంటే యంత్రములు కూడా దైవస్వరూపాలే అని భావించవచ్చు. ఇలాంటి అత్యంత శ్రేష్టమైన యంత్రాలను వాటి మూలమంత్ర సహితంగా చేసే అభిషేకాలు, పూజలు, కుంకుమార్చనలు మొదలగు వాటి వలన లభించే శుభఫలం పుణ్యఫలం కన్నా అత్యధికమైన మేలైన శుభ ఫలితాలను, పుణ్య ఫలితాలను శ్రీ కాళీమాత అమ్మవారు తమ భక్తులకు ప్రసాదిస్తారు. ఉదాహరణకు, ఒక సంవత్సర కాలం పాటు ఒక యంత్రానికి బీజ మంత్రంతో పూజలు అర్చనలు చేసినందువలన వచ్చే ఫలితం శ్రీ కాళీమాత అమ్మవారు తనను ఒక రాత్రి పూజించినంత మాత్రం చేతనే ప్రసాదిస్తుంది అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఈ విషయంలో పుణ్యాత్ములైన మహానుభావులు ఎంతోమంది ఉంటారు. ధనధాన్యాలు, సమాజంలో ఉన్నత హోదాలు కలిగి ఉండటం అనే విషయాలు మహాత్ములు పుణ్యాత్ములు కావటానికి కారణాలు కావు. మానవుడై పుట్టిన తరువాత బ్రతకటానికి డబ్బు అవసరమే. అది సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కొంతమంది నీతి వాక్యాలను వల్లిస్తూ తాము సత్యవ్రతులమనే భావన ఇతరులలో కల్పిస్తూ ఎదుటివారి విశ్వాసాన్ని అడ్డుపెట్టుకుని అక్రమ మార్గంలో సంపాదన సాగిస్తూ ఉంటారు. నిజం నిప్పు లాంటిదని, అది ఎన్నటికీ దాగదని పెద్దలు చెబుతుంటారు. అలాంటి వారి గుట్టు ఎప్పటికైనా బట్టబయలై ఆ నిప్పు వారిని కాల్చివేస్తుందని లోకంలో జరిగే ఎన్నో సంఘటనలు రుజువు చేస్తూ ఉన్నాయి. మరికొంతమంది నిజంగానే సత్యవ్రతులై ఎల్లప్పుడూ నిజాన్నే నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. వారి మాటలలోనూ చేతలలోనూ సత్యమే కనిపిస్తుంది. వారి సంపాదన, ఆలోచన, కార్యాచరణలు అన్నీ సత్యానికి నిలువెత్తు రూపాలుగా ఉంటాయి. అలాంటి వారికి కావాలన్నా అసత్యపు మాటలు రావు. నిత్యము సత్యమైన సంభాషణలే చేస్తూ ఉంటారు. అవసరమైతే ఎదుటివారికి సత్య సంభాషణల యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తారు. సత్యం పలికేవారు ఎలాంటి చీకు చింత లేకుండా హాయిగా బ్రతకగలుగుతారు. కానీ అసత్య సంభాషణలు చేస్తూ నిత్యం అబద్ధాలతో బ్రతికేవారు ప్రతి క్షణం భయపడుతూ బ్రతకవలసి వస్తుంది. ఎందుకంటే అబద్ధాలు ఎక్కడ బయటపడతాయోనని ఆలోచిస్తూ మనశ్శాంతిని కోల్పోతారు. సత్య సంభాషణలు చేస్తూ సత్యం గురించి ఎల్లప్పుడూ అందరకు బోధిస్తూ అది ఒక దీక్షగా జీవితాలను సాగించే వారికి ఎంతో గౌరవం లభిస్తుంది, ఎన్నో శుభాలు చేకూరుతాయి. కానీ అంతకు మించిన గౌరవాలను, అద్భుతమైన శుభ ఫలితాలను శ్రీ కాళీమాత అమ్మవారు తమను ఆశ్రయించిన భక్తులకు ప్రసాదిస్తారు. సత్య సంభాషణలు చేసే నిబద్ధతను ఆ తల్లే ప్రసాదిస్తుంది. అందుకు తగినంత ఎక్కువగా ప్రతిఫలాన్ని, శుభాలను, గౌరవాలను ఆ తల్లే ప్రసాదిస్తుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.
ఉత్తములైన వారితో నిత్యము సంభాషించటం వలన ఎన్నో మంచి విషయాలు తెలుస్తూ ఉంటాయి. లోకంలో ఎన్ని అవినీతులు పెరిగినా, అధర్మం అన్యాయం పెరిగిపోయినా చివరకు ధర్మమే నిలుస్తుంది, గెలుస్తుంది అనే విషయం పురాణ కాలం నుంచి ఇప్పటి వరకు రుజువు అవుతూనే వస్తుంది. ఇందుకు రామాయణ మహాభారత కథలే, కావ్యాలే నిదర్శనం. అలాంటి కథలకు అనుగుణంగా, అలాంటి ఆదర్శాలకు నిదర్శనంగా ఎంతోమంది ఇప్పటికీ శ్రేష్టమైన ధర్మాలను ఆచరిస్తూ వస్తున్నారు. వారు ఒక్కరే ఆచరించటం వలన ఉపయోగం లేదు కనుక అందరికీ ధర్మం యొక్క విశిష్టతను తెలియజేస్తూ లోకంలో ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో, దాన్ని అందరి మనసులలోనికి ఎలా తీసుకువెళ్లాలో, ధర్మాన్ని ఎలా సంరక్షించాలో అని తపన పడుతూ ఉంటారు. అలాంటి ధర్మాత్ములైన, ధర్మ సంరక్షకులైన, పూజ్యులైన వారితో సంభాషణలు చేస్తూ వారి సాహచర్యం చేయటం వలన ఎన్నెన్నో కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. జ్ఞానం లభిస్తుంది, జీవిత అనుభవాలు తెలుస్తాయి, తెలివితేటలు అధికమవుతాయి. వారితో గడిపే కాలమంతా, సంభాషించే సమయమంతా పుణ్యప్రదంగా, శుభదాయకంగా ఉంటుంది. కానీ అంతకు అధికమైన అనుభవం, శక్తియుక్తులు, శుభ ఫలితాలు శ్రీ కాళీమాత అమ్మవారు తమ భక్తులైన వారికి ఎల్లప్పుడూ ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. చిన్న పిల్లలను, పసిపిల్లలను దైవంతో సమానంగా పోలుస్తారు. ఎందుకంటే వారిలో ఆలోచన జ్ఞానం ఏర్పడదు కనుక. వారి ప్రతి మాట, ప్రతి చేష్ట దైవ సంబంధితంగా భావిస్తారు. వారి ముద్దు ముద్దు మాటలు, కాళ్ళు చేతులు ఆడించటం, ఆ నవ్వులు ఎలాంటి వారినైనా కట్టి పడేస్తాయి. ఎంతసేపు చూసినా పసిపిల్లల హావభావాలకు అంతులేని సంతోషం, ఆనందం కలుగుతుంది. ఆ సమయంలో వీరు కూడా మంత్రముగ్ధులైనట్లు పసిపిల్లల వలనే ప్రవర్తిస్తూ పరిసరాలను మరచి మాటలను ముద్దు ముద్దుగా పలుకుతూ వారిని ఆడిస్తూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు. లోకపాలకులైన ఆ క్షణాలలో అలాగే ప్రవర్తిస్తారు. ఇందులో తేడా ఏమీ ఉండదు. అలా పెద్దవాళ్ళు ఏదో లోకంలో లీనమైపోయి పిల్లలతో గడిపే సందర్భాలలో వారిలోని ఆనందానుభూతి చెప్పనలవి కాదు. అదేవిధంగా దైవ సన్నిధిలో పాలకుడు నుంచి బీదవాడు వరకు పొందే ఆనంద అనుభూతి కూడా ఒకే విధంగా ఉంటుంది. తెలియని ఆనందంలో శరీరం పులకరించిపోతుంది. అందువలనే పసిపాపలను దైవ సమానులుగా పోల్చి ఉండవచ్చు. ఇలాంటి మహా అద్భుతమైన ఆనంద అనుభూతులను శ్రీ కాళీమాత అమ్మవారు వారి భక్తులకు ఎక్కువగా ప్రసాదిస్తారని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు.